చార్టెడ్ అకౌంట్ మీ ఆ ఇంటి ఎదురుగా వాళ్ళ ఆఫీస్లో.
ఆహా, ఆవిడ ఆహా.
కాల్ చేశాను.
ఆవిడ.
Thank you so much.
ఉమ్, అలాగమ్మా,
తొందరగా రెస్పాండ్ అయినందుకు, ఫాస్ట్‌గా రెస్పాండ్ అయినందుకు.
అలా అలా ఏం లేదు, మీరు అవసరం నీడ్ చెప్పారు అంటే ఇమీడియట్ మీ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ చేయమని చెప్పారు.
అంటే ఇమ్మీడియేట్‌గా చేసినా కాల్ చేసి కాంటాక్ట్ చేసే ఎమ్మెల్యేలు అయితే ఇప్పటిదాకా నేను చూడలే. ఫస్ట్ పర్సన్ మీరే.
Okay, thank you, thank you.
అంటే మాకు కాన్ మేము కాంటాక్ట్ చేయడం వేరు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడం వేరు. నేను అదే చెప్పే వీళ్ళకి. అంత ఇమ్మీడియేట్‌గా ఫాస్ట్‌గా రెస్పాండ్ అయ్యి కాంటాక్ట్ మాకు కాంటాక్ట్ చేసి మేము వేస్తామమ్మా అని చెప్పిన ఫస్ట్ పర్సన్ మీరు. సో అదే అంటున్నా. మాకు ఇంకో అవసరం కూడా ఉంది. కాకపోతే ఇప్పుడే అడగను.
Okay అమ్మా, thank you.
తర్వాత అడుగు.
మీరు అంటే అలా అని కాదు, అర్థం చేసుకున్నందుకు.
<laughs>
అంటే ఇప్పుడు డబ్బులు నీడ్, మీరు అత్యవసరం చెప్పండి నీడ్ అన్న, మీరు ఇంకో మాట కూడా అన్నారు, నా ఇంటి వరకు లేకపోయినా పర్లేదని ముందు ఇక్కడ వరకు నాకు అవసరం అని, అక్కడ వరకు అవసరం.
అంటే మా ఇల్లు అంటే ఇప్పుడు ఇంచుమించుగా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును, మీరు చెప్పారు.
అట్‌లీస్ట్ ఉన్న half of the members safe అవుతారు.
అందుకని నేను వెంటనే మీకు ఆ నెంబర్ ఇచ్చి సాయి అతనికి ఇచ్చి చేసి చూసి రమ్మని. ఇప్పుడు నువ్వు ఆ డ్రైన్ ఏదైతే క్లీన్ చేస్తావు సాయి, ఆ డ్రైన్ మళ్ళీ శివప్రసాద్ గారికి ఎస్టిమేషన్ వేసి పెట్టి ఉడాలో అది పెట్టారు లేదు చూసి పెట్టేస్తారు దాన్ని కూడా. మళ్ళీ ఆ డ్రైన్స్ మనకి ఇది లేకోకుండా ఇబ్బంది లేకోకుండా. అది అది
అరే అమ్మా, మన రోడ్డు సంగతి చెప్పాము, మెయిన్ రోడ్డు.
ఇప్పుడు ఇప్పుడు ఆవిడ ఆవిడ మాట అంది, ఇంకో సమస్య ఉందండి నేను చెప్తాను ఇప్పుడు కాదని అన్నారు.
నేను ఆ రోజు సార్ అదే అన్నా ఇప్పుడు జస్ట్ ఆ మాటే అన్నా.
అంటే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు అమౌంట్లు ఒకసారి రావు కదా, నీడిని బట్టి వన్ బట్టి.
అంటే ప్రస్తుతానికి ఉన్న పథకాలు ఇవి రిలీజ్ చేయడంలో అంత టైట్ పొజిషన్ అని మేము అర్థం. కాకపోతే ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ అయ్యారు. వచ్చి వన్ ఇయర్‌లో మాకు స్టార్ట్ చేయగలిగారంటే we are very happy. అలా కొద్దిగా చిన్న చిన్న అంటే మాకు మెయిన్ రిలీ ఇక్కడ రీజన్ ఏంటంటే సార్ వాటరు, రోడ్డే. ఆ వాటర్ ఇక్కడ ఏంటంటే అస్సలు బాగోదు. బోర్ వాటర్ వదులుతున్నారు కానీ అది కూడా కొద్దిగా ఇబ్బందే.
అది ప్రాబ్లం అవుద్దమ్మా, అది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు అదే కాదు, మీరు అంటే తాగే దగ్గర అవి ఉపయోగించకండి, కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ పెద్ద ప్రాజెక్ట్ పెట్టాము, టెండర్లు పెద్ద వాళ్ళంతే, గోదావరి వాటర్ అన్నింటికి వస్తుంది.
సాధ్యమైనంత వరకు వీళ్ళు రెక్టిఫై చేస్తున్నారు. ఆ! అదే.
టూ ఇయర్స్ ప్రాజెక్ట్ అది. ఇంకో మేయర్ గారు మూడు వందల పన్నెండు కోట్లతో పెట్టింది అది. అది అవటానికి లైన్ అంతా కలిపి చేసే
అంటే మాకు అవసరం కాబట్టి మా రిక్వైర్మెంట్స్ మేము గబగబా అడిగేస్తాం.
హండ్రెడ్ పర్సెంట్ అది కూడా ఉన్నాయి.
చేయగలిగే కెపాసిటీ మీకు ఎంతవరకు ఉంటదో అంతవరకే మీరు చేయగలరు కదా!
మా మేము ఏ రూపాయి వచ్చినా సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, దాతృత్వంతో వచ్చే ఏ రూపాయి వదలట, ప్రతి రూపాయి కూడా దానికే ఉపయోగిస్తున్నాం. దేనికి ముందు మేము ఉపయోగించేది ఏంటంటే డ్రైన్లు, రోడ్లకే.
ఓకే.
ఎందుకంటే ముందు ప్రజలు కోరుకునేది అదే, ఎక్కడికైనా సరే సేఫ్గా మన స్పీడ్గా వచ్చేసాం లేదా ఇంటికని అనుకుంటారు కాబట్టి.
అంతే. ఆ రెండు. అంటే ఇక్కడ కూడా బళ్ళు చాలా సార్లు స్కిడ్ అయ్యాయి. నేనే ఒకసారి స్కిడ్ అయ్యాను. చాలా చాలా ఇబ్బంది పడ్డారు. ఇక వర్షాలు.
తమరు ఒక్కసారి తమరు ఆ రోడ్లోకి వస్తే అసలు అసలు what is situation, you you just you see.